పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ కాట్నపల్లి దుర్ఘటనలో మృతి చెందిన బేబీ సహస్ర మృతిని తీవ్రంగా ఖండిస్తూ బెల్లంపల్లి పట్టణంలో దళిత కుల సంఘాల ఐక్యవేదిక సంఘం నాయకులు సోమవారం కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓ కామాంధుడి చేతిలో మృతి చెందిన ఆమె ఆత్మ శాంతి కలగాలని పాత బస్టాండ్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నివాళులర్పించినట్టు తెలిపారు. చిన్నారిని హత్య చేసిన నిందితుడిని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వేగవంతంగా విచారణ జరిపి కఠిన శిక్ష పడేలా ప్రభుత్వం పనిచేయాలని సూచించారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా చిన్నారుల పట్ల సభ్య సమాజం తలదించుకునేలా జరిగే ఇలాంటి అకృత్యాలను ఏ ప్రభుత్వాలు కూడా ఆపలేకపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నారుల పట్ల క్రూరంగా వ్యవహరించి ఇలాంటి నిందితులను కఠినంగా శిక్షించేందుకు కఠిన చట్టాలు రూపొందించాలని వారు డిమాండ్ చేశారు.
ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఈరోజు మహిళల పైన హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరగడం కామన్ అయిపోయింది. ఈ రాష్ట్రంలో, దేశంలో, యావత్ ప్రపంచం కూడా తలదించుకునేలా చేస్తూ ఉంది. గతంలో మనం ఒకసారి చూసుకున్నట్టయితే స్రవంతి రెడ్డి వాళ్ళ మానభంగం జరిగినప్పుడు ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితులను తక్షణమే పట్టేసి ఎన్కౌంటర్ చేసిన సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. మరి అదే విధంగా టేకు లక్ష్మి సంఘటన కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవడైతే ఈ నిందితుడు ఉన్నాడో అభం శుభం తెలియని ఒక పసిపాపను ఇవాళ అపహరించుకు వెళ్ళి ఇవాళ ఆమెను పాశవికంగా చెరిచి హత్య చేసిన ఈ దుర్మార్గుని వెంటనే ఫాస్ట్ ట్రాక్ ద్వారా విచారించి వెంటనే వీరిని శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ కుటుంబంలో ఒక వ్యక్తికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి. అలాగే ప్రభుత్వం వెంటనే స్పందించి యాభై లక్షల ఎక్స్రే చేయాలని ఈ సందర్భంగా దళిత దళిత సంఘాల ఐక్యవేదిక నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో కాదు, ఇవాళ దేశంలో చూసినట్టయితే మహిళల మీద కానీ దళితుల మీద కానీ హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరగడం పరిపాటిగా మారింది. మరి వీటిని కూడా ఆపాలంటే మనం వాటికి ఎన్నో చట్టాలు తీసుకొచ్చిండ్రు, మరి ఏ చట్టం కూడా పనిచేయట్లేదు. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, దిశ చట్టాలు ఇవన్నీ కూడా ఏం పనిచేయట్లేదు. వీటికంటే మెరుగైన చట్టాలు తీసుకొచ్చి వెంటనే శిక్ష పడే విధంగా ఇరవై నాలుగు గంటల లోపలే వాళ్ళకి శిక్ష పడే విధంగా ఇవాళ చట్టాలు సవరించి చేసినట్టయితే ఈ మానవ మృగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భయంతో ఇవాళ వాళ్ళు బంధు పెట్టుకొని ఇవాళ ఆడవాళ్ళను గౌరవించాలనే పద్ధతిని అవలంబించుకోవాలని ఈ సందర్భంగా నేను గవర్నమెంట్ సూచిస్తున్నాను. అదేవిధంగా ఇవాళ సభ్య సమాజం తలదించుకునేలా ఇవాళ మణిపూర్లో మహిళలను వివస్త్రం చేసి ఇవాళ మానాలలో చేతులు పెట్టి ఇవాళ చెరిచి చంపేసిన సందర్భాలను చూస్తూ ఉన్నాం. ఇవాళ ఈ ప్రజలు కానీ ప్రజాస్వామికవాదులు కానీ ఇవాళ ముక్తఖండంతో ఈ సంబంధం ఈ ఈ సందర్భాన్ని ఖండించవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇవాళ భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ లేకపోతే తెలుగు రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఇవాళ దళితుల మీద, అణగారిన వర్గాల మీద కూడా విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ దాడుల నుండి వీళ్ళందరినీ కాపాడాలంటే పదునైన చట్టాలను తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవడైతే వీడున్నాడో వీడిని ఇరవై నాలుగు గంటల లోపలనే ఇవాళ నడి బజార్లో ఉరి తీయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మొన్న పెద్దపల్లి జిల్లాలో చిన్నారి పాప సహస్రపై అత్యాచారం చేసి చంపిన ఘటనపై చలించి బెల్లంపల్లి దళిత సంఘాల అధ్యక్షుడు చిలకరాయనర్స్ గారి ఆధ్వర్యంలో మరి బెల్లంపల్లి బజారు కూడలి మీదుగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. గతంలో చూసుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు వరంగల్లో ఒక అమ్మాయి పైన యాసిడ్ పోసిన ఘటన అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు ప్రభుత్వము స్టీఫెన్ రవీంద్ర ఎస్పీ గారు మరి ఆ వ్యక్తిని నడి రోడ్డు పైన ఎన్కౌంటర్ చేసిన విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, సహస్రను ఎవరైతే చంపిల్లో ఆ యొక్క నిందితుణ్ణి పెద్దపల్లి నడి బొడ్డున నిలబెట్టి వాడిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మేము దళిత సంఘాల నుంచి వెళ్ళి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ యొక్క సంఘటన చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా దిగ్భ్రాంతికి గురై ప్రతి ఒక్కరూ బాధపడ్డ విషయాన్ని ప్రభుత్వం గమనించి ప్రభుత్వం వెంటనే పోలీస్ శాఖని అలర్ట్ చేసి వారిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి మా దళిత సంఘాల నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్!